Hi friends, good morning. అయితే ఒకటి చెప్పాలి, ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, ఎవరినైనా సరే మనల్ని మనం కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను మల్టీమీడియా నేర్చుకునేటప్పుడు ఫస్ట్ ఇన్స్టిట్యూట్, సో అందులోకి వెళ్ళాక సెకండ్ బ్యాచ్ వాళ్ళు మా జూనియర్. అయితే వాడికి ఫోటోషాప్ రాదు, అంటే అప్పుడే బిగినరు, నేర్చుకుంటుండు చేస్తుండు. వాడు చేస్తుండు అది కలర్ బ్లాక్ అండ్ వైట్ ఫోటోని కలరింగ్ చేయాలి. ఇప్పుడు అంటే టెక్నిక్స్తోని అంత కష్టపడి చేయాల్సిన అవసరం లేకుండే, కానీ అప్పుడు కూడా చేయొచ్చు, కానీ అది తెలియాలి అని కానీ నేర్పిస్తారు అన్నట్టు. మొత్తం బ్లాక్ అండ్ వైట్ చేసి దాన్ని కలర్ చేయడం. అయితే వాడు ఏం చేసిండు, ఏదో ట్రై చేస్తుండు, అది అత్తనే లేదు. నన్ను అడిగాడు ఇది ఎట్లా చేయాలి చెప్పిన. ఒకసారి చెప్పినాక వానికి చూసిన వానికి అర్థమవుతుంది. మళ్ళీ చెప్పిన మళ్ళీ కాలే, వాడు ఎత్తనే ఉన్నాడు, వానికి అత్తలేదు, ఆ మిస్టేక్ ఎత్తనే ఉన్నాడు. నేను అనుకున్నాను అట్ట, నువ్వు ఇట్లా చేస్తే ఏం నేర్చుకుంటావు, ఏం జాబ్ చేస్తావు రా ఈ ఫ్యూచర్లో నేను అనుకున్నాను. అయితే అలా అనుకున్నా అన్నట్టు. అయితే మరి వీడు ఏంది బాగా అనుకున్నా అప్పుడు, కానీ అది నేర్చుకున్నాడు, అట్లానే కంటిన్యూ అయింది. తర్వాత అది ఇన్స్టిట్యూట్ క్లోజ్ అయింది. ఒక దరిద్ర పెద్దవాడు ఉండే అఖిల్ అని, వాడే ఓనర్, యంగ్. సో మంచి ఏజ్లోనే స్టార్ట్ చేసిండు, మంచిగానే ఉంది. తర్వాత వానికి వాడు దోచే సినిమా ఉంటుంది ఇప్పుడు, ఎగ్జాక్ట్ స్టోరీ. వాడిని మూవీ తీద్దాం అదే తీద్దాం వాడు తగిలినానికి అభిజిత్ అని వాడు ఉంటాడు అన్నట్టు. వాడు హెచ్పీకి కానీ మర్చిపోలేదు, సంపీరు. అయితే అది వేరే స్టోరీ. అబ్బా ఇది మామూలుగా కాదు. వీడికి అక్కుర్తాడి వాడు ఏం చెప్తుంది చెప్తే డబ్బులు వచ్చినాయి. చేసినాక అది ఇది చేసిండు. ప్లస్ వాడు ఆ ఇన్స్టిట్యూట్ తర్వాత చెప్తా, అది ఇన్స్టిట్యూట్ క్లోజ్ అయింది. ఇన్స్టిట్యూట్ క్లోజ్ అయిన తర్వాత వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. వేరే ఇన్స్టిట్యూట్లో వీడు వచ్చిన వాళ్ళు, అరే నువ్వు మళ్ళీ ఇడికి వచ్చినావురా, సరే ఎత్తుండే కదా ఈ అమ్మ అనుకున్నాను నాకు. మళ్ళీ ఎవరు వాడే బిగుతావు ఆడ రాలే, వాళ్ళు ఈడెత్తే ఈడేం బిగుతావు అనుకున్నా. తర్వాత ఇప్పుడు కోర్స్ అయిపోయిన తర్వాత మనకి ముంబైలో జాబ్ వచ్చింది. మరి అమ్మ వాడికి భలే వచ్చిందిరా జాబ్ అనుకో, భలే ఉంది, కష్టపడ్డాడు చేసుకున్నాడు.
జాబ్ కొట్టిండు. అంటే స్టార్టింగ్లో ఏదో రాలేనంత మాత్రం వాడు వర్స్ట్ అయిపోడు. ఇప్పటికైనా టైం చేస్తున్నాడు చేస్తున్నాడు, సక్సెస్ అయ్యిండు, జాబ్ కొట్టిండు, అవి ఎత్తుండు. వాడు ఒక మాట అన్నా నేను ఒకటి, వాళ్ళ దగ్గర ఈ ఫోన్ ఉండే, నోకియా ఫోన్ ఏదో ఉండే, పాతది, ఫోన్ కొత్తది కొనుక్కోపోయినా ఇంట్లో అడుగుతూ కొనిస్తారు, కానీ నాకు నేను నా పైసలతోనే నేను కొనుక్కుంటా. అప్పటి వరకు నేను ఇంట్లో వాళ్ళని అడగాలి. మంచిగా అనిపించింది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.